హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు మరొక అవకాశం అయితే ఇచ్చిందనమాట. నవంబర్ ముప్పయో తేదీ వరకు అప్లికేషన్ తీసుకున్నటువంటి ప్రభుత్వము తాజాగా గడువునైతే పెంచింది. డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు రాష్ట్రంలో ఎవరైతే ఇల్లు లేని పేదలైతే ఉన్నారో సో వారు దరఖాస్తులు అనేటివి గ్రామ వార్డు సచివాలయంలో కనుక ఇచ్చినట్లయితే సో మీకు హౌసింగ్ అనేది శాంక్షన్ కాబోతుందన్నమాట. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగంలో ఎన్టీఆర్ హౌసింగ్ పథకం కింద అయితే మీకు ఇల్లు అనేది శాంక్షన్ కావడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, సో సచివాలయంలో ఏ అధికారికి ఇవ్వాలి, అదేవిధంగా అసలు pmay-G అనేది ఏంటి అనేది మీకు వివరంగా అనేది ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. సో వీడియోని పూర్తిగా చూడండి. సో వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ముందుగా టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యేందుకు ట్రై చేయండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి దరఖాస్తులను అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎవరి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నారంటే రాష్ట్రంలో ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి ఆ స్థలంలో సో సరైన ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో, పూరిల్లులు అవి రేకులు ఇల్లులు కట్టుకొని ఉన్నారో వారికి సంబంధించి అయితే ప్రభుత్వము ఒక మంచి పక్కా ఇల్లు అనేది ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కలిపి గ్రామీణ విభాగంలో అయితే అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు, పట్టణ ప్రాంతాల్లో అయితే కాదు. సో గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి సో ఆ యొక్క స్థలంలో మీరు ఈ యొక్క మంచి ఇంటి నిర్మాణం కొరకు వెయిట్ చేస్తూ కనుక ఉండినట్లయితే సో మీకు ప్రభుత్వం నుంచి ఇదే చక్కని అవకాశం అనమాట. సో వెంటనే మీరు అప్లికేషన్ అనేది చేయండి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి, ఓకేనా. అయితే ఇక్కడ మనకు అమౌంట్ అనేది రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుందండి శాంక్షన్ అయ్యేటువంటి అమౌంట్. సో ముందు మనము ఇల్లును కట్టుకుంటూ ఉండాలన్నమాట. సో మనకు అమౌంట్ అనేది వివిధ దశల్లో అయితే విడుదలవుతూ ఉంటుంది. సో దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే సో మీరు మీరు ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఇంటికి సంబంధించి ఎలాంటి బెనిఫిట్ కనుక పొందపోయినట్లయితే మీ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు సో మీరు తప్పకుండా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళండి. అక్కడ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి మేము ఇంటికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నామని చెప్పి మీరు చెప్పినట్లయితే అక్కడ అప్లికేషన్ ఇస్తారనమాట. అప్లికేషన్ ఫిల్ చేయాలి. అప్లికేషన్తో పాటు మీరు ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి అయితే ఒకసారి నేను మీకు చెప్తాను చూడండి. సో ముఖ్యంగా ఈ గడువు అనేది పద్నాలుగో తేదీ వరకు టైం అయితే ఉంది, మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారో లేదో తెలియదు. సో కాబట్టి మీరు వెంటనే కూడా దరఖాస్తులు చేసుకునేదానికి ట్రై చేయండి, ఓకేనా. సో అయితే ఇక్కడ అప్లికేషన్ ఫామ్తో పాటు ఆధార్ కార్డు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, ల్యాండ్ డాక్యుమెంట్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకంటే మీకు స్థలం ఉంటేనే ఇల్లు శాంక్షన్ అవుతుంది అనమాట ఇక్కడ. సో అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ ఇవ్వాలన్నమాట, ఎందుకంటే అమౌంట్ అనేది వివిధ దశల్లో విడుదలైనప్పుడు ఖాతాలకు చేరుతుంది. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటే మీరు ఏదైతే ప్రజెంట్ ఉన్నటువంటి ఇంటి దగ్గర నిలబడుకొని ఒక ఫోటో అయితే తీసుకోవాలన్నమాట.
సో వీలైతే మీ దగ్గర జాబ్ కార్డు, అంటే ఇక్కడ వంద రోజుల పనికైతే వెళ్తారు కదా, ఆ జాబ్ కార్డు ఉంటే కొంచెం అమౌంట్ అనేది ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా కూడా రావడం జరుగుతుందన్నమాట. సో Application form, so ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మీరు సచివాలయంలో ఇవ్వాలన్నమాట. సో సచివాలయంలో ఎవరి దగ్గర అప్లై చేస్తారంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు ఉంటారనమాట. సో వారి ద్వారా మీరు అప్లికేషన్ అనేది చేయించాలి. సో వాళ్ళు లేనటువంటి పరిస్థితిలో మీ యొక్క పంచాయతీ సెక్రటరీ ఉంటారనమాట. సో వారి ద్వారా అప్లికేషన్ అనేది సో చేయించవచ్చు. సో అయితే అక్కడ అప్లికేషన్ తీసుకున్న వెంటనే కూడా ఆవాస్ ప్లస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే మీ యొక్క వివరాలను నమోదు చేసుకుంటారనమాట. నమోదు చేసుకొని తర్వాత వివిధ దశల్లో అయితే మీ యొక్క ఇంటి దగ్గరకు వచ్చి జియో ట్యాగింగ్ చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. సో అవన్నీ కూడా నెక్స్ట్ ప్రాసెస్లు అయితే ఉంటాయి. ఆన్లైన్ ఎంట్రీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే అమౌంట్ ఎంత వస్తుంది అని చెప్పి చాలామంది కూడా అడుగుతున్నారు. కొంతమంది అయితే లక్ష యాభై వేల రూపాయలు వస్తుందని చెప్పి అంటున్నారనమాట. సో లక్ష యాభై వేల రూపాయలు కాదు, అప్డేట్ అయిందనమాట. రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. దీంతో పాటు ఉపాధి హామీ పనులు చేసే వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఒక పదహైదు వేల రూపాయలు ఎక్స్ట్రా కూడా రావడం జరుగుతుంది. ఇలా టోటల్గా మనకు దగ్గర దగ్గరగా రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారము సో రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రము కన్ఫర్మ్. ఓకేనా? సో మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా కలిపి ఇచ్చేటువంటి నిధులు అన్నమాట ఇవి. ఓకేనా? అయితే మీకు వివిధ దశల్లో అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందని చెప్తున్నాను కదా. అమౌంట్ కూడా పునాది వేసినప్పుడు ఒక అమౌంట్ ఉంటుంది, అదేవిధంగా ఆ పునాదుల నుంచి గోడలు లేపినప్పుడు ఒక అమౌంట్ ఉంటుంది, స్లాబ్ దశకి వెళ్ళినప్పుడు ఒక అమౌంట్ ఉంటుంది, ఫైనల్ స్టేజ్కి వచ్చే లోపలికి ఒక అమౌంట్ ఉంటుంది అనమాట. ఇలా మనకు వివిధ దశల్లో అమౌంట్ అనేది విడుదల కావడం జరుగుతుందని చెప్పి నేను మీకు చెప్తున్నాను. సో కాబట్టి ఆర్థిక సహాయం మాత్రము రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. సో మీరు వెంటనే కూడా దరఖాస్తులు అనేటివి చేయించుకోండి. మనకు టైం కూడా లేదనమాట, పద్నాలుగో తేదీ వరకు టైం అయితే ఇచ్చున్నారు. సో మీరు తప్పకుండా మీరు అప్లికేషన్ అనేది చేయించండి. సో కాబట్టి ఇక్కడ దరఖాస్తు ప్రక్రియ గురించి అయితే తెలుసుకున్నారు. అర్హతలు కనుక చూసుకున్నట్లయితే సో సొంత స్థలం కలిగి ఉండాలన్నమాట ఇక్కడ మెయిన్. సో ఓకేనా? సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోలేకపోయినటువంటి వాళ్ళు, పూరిల్లు లేదా రేకులు ఇల్లులు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే ఈ యొక్క హౌసెస్ అనేటివి శాంక్షన్ కాబోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డు, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మీకు ఇన్కమ్ అనేది ఓకేనా, సో ఇక్కడ సంవత్సర ఆదాయం అనేది తక్కువగా ఉండాలన్నమాట. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం తక్కువగా ఉండాలి. ఆ అమౌంట్ ఎంత అనేది మెన్షన్ చేయలేదన్నమాట. ఓకేనా? సో గడువు అనేది మనకు పద్నాలుగో తేదీ చెప్పున్నారు కాబట్టి పద్నాలుగో తేదీ లోపల వీలైనంత వరకు అప్లికేషన్ చేసేందుకు ట్రై చేయండి. సో కాబట్టి సో ప్రభుత్వం ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగం ఎన్టీఆర్ హౌసింగ్లో భాగంగా అయితే ఇళ్ల కొరకు దరఖాస్తులు అనేటివి తీసుకుంటుందన్నమాట. సో వెంటనే మీరు దరఖాస్తు చేసుకునేందుకు ట్రై చేయండి. సో మనకు గడువు కూడా, సో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కూడా మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు.
సో ఇక్కడ చూడండి, పిఎం ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకానికి దరఖాస్తు గడువు పెంపు. నవంబర్ ముప్పైతో ముగిసిన పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ ఎన్టీఆర్ పథకానికి సంబంధించి దరఖాస్తులను ప్రభుత్వం డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. దరఖాస్తు చేసుకునేందుకు గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించాలని సో అధికారులు అయితే సూచించారు. ఈ పథకం కింద సొంత ఇల్లు లేని పేద కుటుంబాలకు గృహ నిర్మాణం కోసం రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఆర్థిక సాయం అందించబడుతుంది. సొంత స్థలం లేని వారికి మూడు సెంట్ల స్థలము ఆర్థిక సాయం అందజేస్తారనమాట. అయితే ప్రస్తుతానికి సొంత స్థలం ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి హౌసింగ్ అనేది శాంక్షన్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి సొంత స్థలం ఉండి ఆ స్థలంలో మీరు ఏదైనా రేకులు ఇల్లు, పూరిల్లు కట్టుకొని కనుక ఉన్నట్లయితే పక్కా ఇల్లుకి మార్చుకోవాలనుకుంటే సో ప్రభుత్వం అనేది మీకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్, అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ మీకు అర్థమైతే వీడియోని లైక్ చేయండి. అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ పథకానికి సంబంధించి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో ముందుగా ఫార్వర్డ్ చేస్తాను. ఓకేనా? Thank you for watching.